నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ క్రిమినల్ కోర్టు ఒక ప్రవాసుడికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. వివరాల్లోకి వెళితే, కువైట్ దేశంలో విమాన టికెట్ల తేదీలను మార్చడం ద్వారా పద్దెనిమిది వేల దినార్లను మోసం చేసిన ఒక ప్రవాసుడికి యాభై ఆరు వేల దినార్ల జరిమానా మరియు ఏడు సంవత్సరాల జైలు శిక్ష విధించబడింది. కువైట్ క్రిమినల్ కోర్టు ఈ శిక్షను విధించింది. అతను ఒక ప్రధాన విమానయాన సంస్థలో టికెట్ సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తూ ఉన్నాడు. ప్రయాణికుడి టికెట్లో ప్రయాణ తేదీని మార్చినందుకు కంపెనీ వసూలు చేసే డబ్బు ఏదైతే ఉందో ఆ యొక్క డబ్బుకు అదనపు రుసుమును చెల్లించకుండా తన యొక్క జోబులో వేసుకునేవాడు. అలాగే ప్రస్తుతం కంపెనీ గుర్తించి అతని పైన కేసు పెట్టడంతో అయితే విచారణలో మొదటగా ఆ యొక్క ప్రవాసుడు అభియోగాలను ఖండించాడు. ఆ తర్వాత అతని పైన పబ్లిక్ ప్రాసిక్యూషన్ మరిన్ని సాక్ష్యాలు సమర్పించిన తర్వాత అతను దోషిగా నిర్ధారించబడ్డారు. దోషిగా నిర్ధారించబడిన తర్వాత కువైట్ క్రిమినల్ కోర్టు అతనికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష మరియు యాభై ఆరు వేల దినార్ల జరిమానా విధిస్తూ తీర్పునిచ్చింది. అలాగే అతన్ని ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పేసి క్రిమినల్ కోర్టు ఆదేశించిందనమాట. ప్రస్తుతం కువైట్లోని ఇళ్లల్లో చూసుకున్నా, బయట చూసుకున్నా కానీ చాలామంది ప్రవాసులు మనం చూసుకుంటే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఒక నెల జీతం వచ్చి జీతం రాక తక్కువ జీతాలతో సతమతమై అప్పులు చేసుకుని బ్రతుకుతూ ఉంటే, మంచి మంచి ఉద్యోగాలలో ఉండి మంచి మంచి జీతాలు తీసుకుంటూ ఉన్నవారు కూడా ఇలా అవినీతికి పాల్పడి మంచి జీవితాన్ని అయితే నాశనం చేసుకుంటూ ఉన్నారు. కువైట్లో ఉన్న ఎంతో మందికి మనం చూసుకుంటే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మీకు మంచి ఉద్యోగం దొరికినప్పుడు, మంచి జీతం వచ్చేటప్పుడు దయచేసి ఇటువంటి పనులు చేసి ఎవ్వరూ మీ యొక్క జీవితాలను నాశనం చేసుకోవద్దండన్నా. ఎందుకంటే కష్టమేందో తెలియాలంటే కువైట్లోని భవన నిర్మాణ రంగ కార్మికులను అడగండి, డెలివరీ డ్రైవర్లను అడగండి, బయట పనిచేసే వాళ్ళని కానీ ఇళ్లల్లో పనిచేసేవారు కానీ తక్కువ జీతాలకు వంద దినారులకు నూట ఇరవై దినారులకు పనిచేసే ప్రవాసులను అడగండి, వాళ్ళు ఎంత కష్టపడుతూ ఉన్నారో, వాళ్ళకు ఎన్ని సమస్యలు ఉన్నాయో. మీకు ఐదు వందలు, ఆరు వందలు, వెయ్యి దినారుల జీతాలు సంపాదిస్తూ కూడా ఇంకా అత్యాశకు పోయి ఇటువంటి పనులు చేసి జీవితాలు నాశనం చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.